నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఇప్పుడు కొంతమంది చూసుకున్నట్లయితే నరదిష్టి అనేది బాగా ఉంటుందండి. అయితే ఆ కుటుంబం మంచిగున్నా కూడా దిష్టి తగలడం కానీ, ఈ సమస్యలతో బాధపడుతున్న వారికి ఒక మంచి పరిహారం తెలియచేయాలి మీరు.
తప్పకుండా అమ్మా. అసలు ఆధునిక కాలంలో వందకి తొంభై తొమ్మిది మందికి సమస్యలు రావటానికి కారణం దిష్టే.
అవును.
అయితే ఈ దిష్టి అనేది కేవలం మనం ఆధ్యాత్మిక పరంగా మాత్రమే కాదు, వైజ్ఞానిక పరంగా, సైంటిఫిక్‌గా కూడా ఆలోచించొచ్చు.
హ్మ్.
ఎందుకంటే దిష్టి అనేది సైన్స్‌లోనే ఉంది. మనకి వశీకరణం ఉంది కదా!
హ్మ్. అవునండి.
హిప్నాటిజం ఉందిగా.
హ్మ్.
Hypnotism science. Hypnotism ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? అంటే మనిషి చూపుకంత శక్తి ఉంది.
హ్మ్.
అందుకే హిప్నాటిజం సైన్స్ అన్నారు. మనిషి చూపు నుంచేగా దిష్టి వచ్చేది.
వస్తుంది.
ఆ! మన మానవ శరీరం అనేది విద్యుదయస్కాంత క్షేత్రం.
హ్మ్.
విద్యుత్ ఉత్పత్తి, విసర్జనం జరుగుతూ ఉంటాయి. మనం ఒక్కొక్క ఆలోచన ఉన్నప్పుడు మన శరీరం నుంచి ఒక్కొక్క రకమైన భావం వస్తుందిగా.
వస్తుంది.
అంటే మన శరీరంలో ఉన్నటువంటి భావాలు బయటికొచ్చేటటువంటి వాటిల్లో కళ్ళకి చాలా ప్రత్యేకత ఉంది.
హ్మ్.
మనం ఎవరైనా మనిషి గురించి మంచిగా అనుకున్నాం అనుకోండి, కంటి నుంచి వచ్చే కిరణాలు ఆ ఎదుటి వ్యక్తికి మంచిని కలిగింపజేస్తాయి. ఎవరి గురించైనా మనం చెడుగా అనుకుంటే కంటి నుంచి వచ్చే కిరణాలు ఎదుటి వ్యక్తికి చెడుని కలిగింపజేస్తాయి.
హ్మ్.
దాన్నే దిష్టి అంటారు. ఇదంతా కూడా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ అని చెప్పుకోవచ్చు.
హ్మ్.
ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ సైంటిఫిక్గా చెప్పాలంటే దిష్టి అంటే ఆ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ నెగిటివ్గా వస్తే దాన్నే దిష్టి అంటారు.
అదే దిష్టి వల్ల నలుపురా ఏదో కరుగుతుందంటారు కదా!
ఆ నరుడి దృష్టికి నల్లరాళ్ళు పగులుతాయి అన్నారు.
నల్లరాళ్ళని. ఆ!
మీకు ఆ మాట అన్నారు కాబట్టి మనం ఒక విషయం గుర్తు చేసుకుందాం.
ఆ!
శివుడు తపస్సులో ఉన్నప్పుడు మన్మధుడు తన మన్మథ బాణాలను ప్రయోగిస్తాడు.
హ్మ్.
తపస్సును భగ్నం చేయాలని చూస్తాడు. అప్పుడు శివుడు త్రినేత్రం తెరవగానే మన్మధుడు ఏమైపోయాడు? భస్మం అయిపోయాడు.
అవును.
అంటే పరమేశ్వరుడి త్రినేత్రానికి అంత శక్తి ఉంది. పరమేశ్వరుడికి అంత శక్తి ఎందుకు వచ్చిందంటే, ఎప్పుడైనా సరే మీరు ఋషులు కానివ్వండి, గొప్ప గొప్ప వ్యక్తులు కానివ్వండి, వాళ్ళ ఫోటోలు చూసినప్పుడు చుట్టూ మీకు ఒక ఆరా కనిపిస్తుంది.
అవునండి.
వాళ్ళ ఫోటోలు చూసినప్పుడు చుట్టూ ఒక వెలుతురు కనిపిస్తుంది, గుండ్రంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది మామూలు ఫోటోగ్రఫీలో రాదు, కిర్లియన్ ఫోటోగ్రఫీ అంటారు. ఆ కిర్లియన్ ఫోటోగ్రఫీలో తీసినప్పుడు గొప్ప గొప్ప వాళ్ళ చుట్టూ అది మనకు కనిపిస్తుంది.
హుహు.
ప్రతి మనిషి చుట్టూ కూడా ఆరా ఉంటుంది.
హ్మ్.
మీ చుట్టూ ఉంటుంది, నా చుట్టూ ఉంటుంది, అందరి చుట్టూ ఉంటుంది. అయితే ఎవరైనా తపస్సు చేసుకుంటూ ఉంటే వాళ్ళ చుట్టూ ఆరా అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
హుహు.
అలాంటి వాళ్ళకి శక్తి ఎక్కువ ఉంటుంది. అందుకే పరమేశ్వరుడు తపస్సు చేసుకుంటూ త్రినేత్రం తెరవగానే ఆ పవర్ తట్టుకోలేక మన్మధుడు భస్మం అయిపోయాడు.
అవును.
అంటే కంటికి అంత శక్తి ఉంటుందని చెప్పడానికే ఇదంతా చెప్పాను అనమాట.
శక్తి అనేది. హ్మ్.
కాబట్టి దిష్టి అనేది మనం సైంటిఫిక్గా కూడా ఆలోచించాలి. అందుకే మనకి కేవలం ఇండియాలోనే కాదు, ఇతర కంట్రీస్లో కూడా దిష్టి గురించి చెప్పారు.
హ్మ్.
రష్యా వాళ్ళు దిష్టిని విటల్ ఫోర్స్ అంటారు.
Vital force.
ఆ మన డాక్టర్స్ కూడా సైకోసెమినిక్ అంటారు.
హుహు.
అంటే దిష్టికి అంతటి శక్తి ఉంటుంది. ఎదుటి వ్యక్తి దిష్టి సోకినప్పుడు ఎంత బాగున్న వ్యక్తి అయినా సరే మొత్తంగా పడిపోతాడు.
అవునండి.
మరి దిష్టి నుంచి బయటపడాలంటే ఏం చేయాలంటే కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చెప్పారు.
హ్మ్.
వాటిలో ముఖ్యమైన పరిహారాలు మనం పరిశీలిస్తే మనకి గడ్డి ఉంటుంది కదా, పరక గడ్డి అంటారు.
హ్మ్.
ఆ గడ్డిని కాల్చి దిష్టి తీస్తారు. అందులో కూడా సైన్స్ ఉంది.
అవును.
ఆ గడ్డిలో ఉన్న ఔషధీయుక్తమైన గుణాలు ఏవైతే ఉంటాయో అవి దిష్టి వల్ల వచ్చిన నెగిటివ్ ఎనర్జీని తగ్గిస్తాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి గడ్డిని కాల్చి దిష్టి తీయచ్చు.
ఓకే. ఇదొక
తర్వాత రెండోది ఏంటంటే ఎర్రనీళ్ళ దిష్టి. ఇది చాలామంది చేస్తారు.
అవునండి.
అంటే గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో పసుపు సున్నము కలిపారనుకోండి, నీళ్లు ఎర్రగా మారిపోతాయి, ఓకళ్ళు అంటారు.
హ్మ్.
ఆ ఎర్ర నీళ్లతో దిష్టి తీసినప్పుడు ఆ ఎర్ర నీళ్ల ప్రభావం కంటి దగ్గర ఉన్న ఆప్టిక్ నర్వ్ మీద పనిచేస్తుంది.
హ్మ్.
దానివల్ల ఆ నెగిటివ్ ఎనర్జీ, దిష్టి వల్ల వచ్చే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది మొత్తం పాజిటివ్గా మారిపోతుంది. ఉప్పు మిరపకాయలతో దిష్టి తీస్తారు.
ఇదొక విధంగా.
అందరిళ్లలో కూడా ఉప్పు మిరపకాయలు తీసుకొని వాటితో దిష్టి తీసి నిప్పుల్లో వేస్తారు.
ఇంకా చీపురుతో కూడా తీస్తూ ఉంటారు.
చీపురుతో కూడా తీస్తూ ఉంటారు. ఉప్పు మిరపకాయలతో ఎందుకు తీస్తారు?
రకరకాలుగా ఇంకా.
అవి ఉప్పు మిరపకాయలు తీసి దిష్టి నిప్పుల్లో వేసినప్పుడు వాటి నుంచి వచ్చే పొగ ఏదైతే ఉంటుందో అది ఆ నెగిటివ్ ఎనర్జీని తగ్గిస్తుంది.
హ్మ్.
దిష్టి అంటే నెగిటివ్ ఎనర్జీ, ఒక పర్సన్ నుంచి వచ్చేటటువంటి నెగిటివ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ. దాన్ని పోగొట్టడానికి సైంటిఫిక్గా ఇవన్నీ పరిహారాలుగా చెప్పుకోవాలి. చీపురుతో దిష్టి తీసినా కూడా దానివల్ల ఆ నెగిటివ్ ఎనర్జీ చీపురు లాక్కుంటుంది.
హ్మ్.
తర్వాత నిమ్మకాయతో కూడా దిష్టి తీస్తారు.
అవునండి. అదొకటి చేస్తూ ఉంటారు.
నిమ్మకాయ కూడా నెగిటివ్ని లాక్కునే శక్తి ఉంటుంది. బ్లాక్ మ్యాజిక్స్ లాక్కునే శక్తి నిమ్మకాయలకు ఉంటుంది.
హ్మ్.
అందువల్ల ఏం చేస్తారు, ఎవరికైనా దిష్టి బాగా తాకిందనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే ఒక నిమ్మకాయ తీసుకుని పైనుంచి కిందకి ఇరవై ఒక్కసార్లు ఇలా అనాలి.
హ్మ్.
ట్వంటీ వన్ టైమ్స్ పైనుంచి కిందకి ఇలా అని, తర్వాత ఆ నిమ్మకాయ తీసుకుని గట్టిగా నాలుకేసి కొట్టాలి.
హ్మ్.
అప్పుడు దిష్టి పోతుంది. అంటే ఇందులో కూడా సైన్స్ ఉంది. ఏదైతే దిష్టి నెగిటివ్ ఎనర్జీ తగిలిందో మనం ఇరవై ఒక్కసార్లు పైకి కిందకి అంటున్నప్పుడు ఆ నిమ్మకాయ ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం లాగేస్తుంది.
హ్మ్.
నేలకేసి గట్టిగా కొట్టగానే అది పోతుంది.
కొంతమంది ఇంకా అన్నంతో కూడా తీస్తూ ఉంటారు.
అన్నం దిష్టి కూడా ఉంది. దానిలో కూడా రకరకాల అన్నం దిష్టిలు ఉన్నాయి.
కుంకుమలో. అవును.
అన్నం దిష్టి ఉంది, పాల దిష్టి ఉంది. ఇప్పుడు మీరు అన్నం దిష్టి అన్నారు కాబట్టి అన్నం దిష్టిలో కూడా ఎర్రన్నం, నల్లన్నం, తెల్లన్నం అని ఉంటాయి.
పసుపన్నంలో. అవును.
అంటే కుంకుమ కలిపిన అన్నము, బొగ్గుల పొడి కలిపిన అన్నము, తెల్లటి అన్నము, ఇలా రకరకాల అన్నాలు కలిపి దిష్టి తీసి అవి శునకాలకు, కుక్కలకు ఆహారంగా వేస్తారు.
హ్మ్. హ్మ్. ఎక్కువ కొంచెం చిన్న పిల్లలకి తీస్తూ ఉంటారండి.
చిన్న పిల్లలకి దిష్టి తీసేటప్పుడు పాలతో తీస్తారు. అంటే ఒక చిన్న గిన్నె తీసుకొని మట్టితో చేసిన మట్టి పెడత అంటారు కదా, దానిలో పాలు పోసి పిల్లలకి ఆ పాలతో దిష్టి తీస్తారు.
పాలతో అంటారు. ఆ! హ్మ్. హుహు.
దిష్టి తీసి దాన్ని కుక్కలకు ఆహారంగా వేస్తారు. అలాగే అన్నం దిష్టి కూడా చిన్నపిల్లలకి అన్నంతో కూడా దిష్టి తీసి, ఇప్పుడు అన్నాన్ని వండుతారు, వండిన అన్నంలో అట్ల కాడ కాల్చి పెడతారు.
హ్మ్. ఆ! హ్మ్.
అట్లకాడ బాగా కాల్చి, ఆ కాల్చిన అట్లకాడ అన్నంలో గుచ్చుతారు.
హ్మ్.
అలా గుచ్చిన తర్వాత అన్నంతో ముందు దిష్టి తీసి కుక్కకేసేసి తర్వాత అన్నం పెడతారు. ఇవన్నీ ఏంటంటే ఆ దిష్టి వల్ల వచ్చే నెగిటివ్ ఎనర్జీ పోవటానికి చేస్తూ ఉంటారు. పెద్దవాళ్ళకైతే దిష్టి తాకినప్పుడు ఏం చేస్తారంటే, ఈ రొట్టె ఉంటుంది కదా, జొన్న రొట్టె, దాని మీద కాల్చి నెయ్యి రాసి దాంతో దిష్టి తీసి కుక్కలకేస్తూ ఉంటారు.
రొట్టెతో అంటే చపాతీతో కూడా చేస్తూ ఉంటారండి?
చేస్తూ ఉంటారు.
ఆ!
రొట్టె, జొన్న రొట్టె అంటారు.
జొన్న రొట్టె. ఓకే.
జొన్న రొట్టె మీద నెయ్యి రాసి దిష్టి తీసి కుక్కకేస్తారు. అంటే ఇవన్నీ కుక్కలకి ఎందుకు వేస్తారంటే, ఏదైతే మన నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో అది మొత్తం కూడా దిష్టి తీసేటప్పుడు ఆ ఆహారంలోకి వెళ్తుంది.
ఆ!
పాలలో కానీ, అన్నంలో కానీ, రొట్టెలో కానీ ఆ నెగిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుంది.
హుహు.
అది మొత్తం కుక్కలకు వేసేస్తే ఏంటంటే వాటికి అది తట్టుకునే శక్తి ఉంటుంది, మన నుంచి అది వెళ్ళిపోతుంది.
హ్మ్.
అయితే దిష్టి దీపం అని కూడా ఉంటుంది.
దిష్టి దీపం.
ఆ దిష్టిని పోగొట్టే దీపం, దిష్టి వచ్చే దీపం కాదు, దిష్టిని పోగొట్టే దీపం ఒకటి ఉంటుంది.
<chuckles>
దాన్ని దిష్టి దీపం అని పరిహార శాస్త్రంలో చెప్పారు.
ఆ!
ఈ దిష్టి దీపాన్ని ఇంటి గుమ్మం ముందు సాయంకాలం పూట వెలిగిస్తే చాలా మంచిది.
హ్మ్.
ఆ దిష్టి దీపం ఎలా వెలిగిస్తారంటే, గోధుమ పిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి ఒక ప్రమిద తయారు చేస్తారు.
హ్మ్.
గోధుమ పిండి ప్రమిద అంటారు. ఈ గోధుమ పిండి ప్రమిద ఇంటి ముందు భాగంలో ఉంచి దానిలో నువ్వుల నూనె పోసి నల్లటి ఒత్తి, అంటే నల్లటి ఒత్తి కానీ నల్లటి వస్త్రం తీసుకుని ఆ వస్త్రాన్ని ఒత్తిలాగా చేసి ఆ ప్రమిదలో వేసి అందులో కొన్ని ఎండుమిరపకాయలు వేస్తారు.
నలుపు రంగు. హ్మ్.
ఆ దీపం వెలిగిస్తారు. దీన్ని దిష్టి దీపం అంటారు. అంటే దిష్టి పోగొట్టే దీపం అని అర్థం.
దీపం.
ఈ దీపాన్ని ఇంటి ముందు భాగంలో మంగళవారము అమావాస్య రోజు వెలిగిస్తే దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి.
అమావాస్య రోజు కూడా చేయొచ్చంటారు.
అమావాస్య రోజు కూడా చేయొచ్చు. చాలా సులభం. ఈ పిండి దీపాన్ని ఉంచటం, నువ్వుల నూనె పోయటం, నలుపు ఒత్తి వేసి దీపం పెట్టడం, లేదా నల్ల వస్త్రం తీసుకుని ఆ వస్త్రాన్ని ఒత్తిలాగా చేసి దీపం పెట్టి ఎండుమిరపకాయలు వేయటం, ఇలా చేసి దిష్టి దీపాన్ని వెలిగించుకోవచ్చు.
హ్మ్. ఇలాగే. హ్మ్.
అలాగే దిష్టి పోగొట్టడానికి మంత్రాలు కూడా ఉన్నాయి.
మంత్రాలు కూడా.
అంటే దిష్టి మంత్రం అని చిన్నప్పుడు దిష్టి మంత్రాలు ఎవరికి చెప్పకుండా దిష్టి తీసేవాళ్ళు.
అదెవరికి చెప్పేవాళ్ళు కదా అండి. <chuckles> అవును.
అయితే ఆ మంత్రాలు కాదు, అందరూ తెలుసుకుని చదువుకునే మంత్రాలు కూడా ఉన్నాయి.
ఆ!
వాటిలో ముఖ్యమైన మంత్రం ఏంటంటే ఓం దృష్టి మహాదృష్టి విదృష్టి స్వాహ. ఇది మంత్రం.
హ్మ్.
ఓం దృష్టి మహాదృష్టి విదృష్టి స్వాహ. దీన్ని దృష్టి మంత్రం అంటారు. అంటే దిష్టి దోష నివారణ మంత్రం.
హ్మ్.
ఎప్పుడైనా వీలైనప్పుడల్లా ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటూ ఉంటే మన మీద ఎలాంటి దిష్టి తగలదు, ఉన్న దిష్టి పోతుంది.
నెగెటివ్ అనేది.
అలాగే శాబర మంత్రం ఒకటి ఉంది. అదొక ప్రయోగంలాగా చెబితే కొంచెం హాస్యాస్పదంగా ఉంటుంది.
హ్మ్.
కానీ మనం ఏం చేయాలంటే, ఎప్పుడైనా ఎవరైనా వ్యక్తికి బాగా దిష్టి తగిలింది అనిపించింది అనుకోండి, ఐదు తులసాకులు తీసుకోండి, ఐదు మిరియాలు తీసుకోండి.
హ్మ్. హ్మ్.
ఆ ఐదు తులసాకులు ఐదు మిరియాలు చేతిలో పట్టుకొని ఒక శాబర మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివి, ఆ తర్వాత ఈ ఐదు తులసాకులు ఐదు మిరియాలు ఎవరికైతే దిష్టి తగిలిందో వాళ్ళ చేత తినిపించాలి.
హ్మ్.
హ్మ్.
వాళ్ళకి ఆ దిష్టి మొత్తం పోతుందని మంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ శాబర మంత్రం కొంచెం హాస్యంగా ఉంటుంది. ఓం డడడం ఆ మంత్రం, ఓం డడడం, దీన్ని శాబర మంత్రం అంటారు.
ఓం డడడం. ఆహా!
కాబట్టి మీరు ఎవరైనా సరే ప్రయత్నించి చూసుకోండి. ఎవరికైనా బాగా దిష్టి తగిలింది, అన్నం సరిగ్గా తినట్లేదు, ఎప్పుడూ నీరసంగా ఉంటున్నాడు, అనారోగ్యంగా ఉంటున్నాడు అనుకున్నప్పుడు ఐదు తులసాకులు తీసుకోండి, ఐదు మిరియాలు తీసుకోండి, ఆ రెండింటిని చేతిలో పట్టుకోండి.
హ్మ్. హ్మ్.
ఓం డడడం అనే శాబర మంత్రం ఇరవై ఒక్క సార్లు చదివి మీ చేతిలో ఉన్న ఐదు తులసాకులు, ఐదు మిరియాలు ఆ దిష్టి తగిలిన వ్యక్తికి తినిపించండి.
హుహు.
తర్వాత అరికాళ్ళు ఒక రెండు నిమిషాలు రుద్దండి.
హ్మ్.
ఆ వ్యక్తికి దిష్టి చాలా తొందరగా తగ్గిపోతుంది.
పోయిద్దంటారు.
శాబర మంత్రాలకు ఉన్న ప్రత్యేకత అదే.
హ్మ్.
మామూలు మంత్రాల కన్నా మంత్రశాస్త్రంలో శాబర మంత్రాలని చెప్తారు. ఇలాంటి వాటికి ఎక్కువ శక్తి ఉంటుందన్నమాట.
ఆహా!
సో ఇది కూడా దృష్టి దోష నివారణకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అన్ని దృష్టి దోషాలు పోగొట్టుకోవాలంటే ఇంటి పై భాగంలో పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో పెట్టుకోవాలి. అప్పుడు ఇంటికి కూడా దిష్టి తగలదు.
హ్మ్. ఇంటికి సంబంధించి గూడా.
ఇంటికి ఎలాంటి దిష్టి తగలదు. అలాగే వ్యక్తులైతే కనుక ఎప్పుడూ వెల్లుల్లిపాయ రెబ్బ దగ్గర పెట్టుకుని వెళ్ళాలి.
హుహు.
వెల్లుల్లి దుర్గా స్వరూపం, దృష్టి దోషాలను పోగొడుతుంది కాబట్టి వెల్లుల్లిపాయ దగ్గర పెట్టుకోవాలి.
దగ్గరుంచుకొని.
అలాగే ఆదివారం రాత్రిపూట ఖచ్చితంగా కొబ్బరికాయ, నిమ్మకాయ, ఎర్రనీళ్లు ఈ మూడింటితో ఎవరైతే దిష్టి తీయించుకుంటారో వాళ్ళకి అసలు దిష్టి ఉండదు, మొత్తం దిష్టి పోతుంది.
హ్మ్. పోయిద్ది ఆ నెగెటివ్ అంతా. ఆ!
ప్రతి ఆదివారం రాత్రిపూట కొబ్బరికాయతో క్లాక్ వైజ్ డైరెక్షన్ ఏడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ ఏడు సార్లు దిష్టి తీయించుకోండి.
హ్మ్.
తర్వాత ఎర్ర నీళ్లతో క్లాక్ వైజ్ మూడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్ మూడు సార్లు దిష్టి తీయించుకోండి.
హ్మ్.
నిమ్మకాయ ఇందాక చెప్పినట్టు పైనుంచి కిందకి ఇరవై ఒక్క సార్లు అని గట్టిగా నేలకేసి కొట్టండి.
ఇరవై ఒక్కసారి హ్మ్.
కొబ్బరికాయ, నిమ్మకాయ, ఎర్ర నీళ్లు ఈ మూడింటితో ఎవరైతే ప్రతి ఆదివారము రాత్రిపూట దిష్టి తీయించుకుంటారో వాళ్ళకి అసలు దిష్టి అనేదే ఉండదు.
అసలు దిష్టనేదే ఉండదంటారు.
ఉన్న దృష్టి దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు.
పోయిద్దంటారు.
ఎన్ని పరిహారాలున్నా ఆదివారం రాత్రిపూట ఈ కొబ్బరికాయ, ఎర్ర నీళ్లు, నిమ్మకాయతో చేసే దృష్టి దోష నివారణ మాత్రం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే ఇంట్లో నెమలి పింఛం పెట్టుకుంటే మంచిది, ఉండదు.
దిష్టనేది ఉండదంటారా అండి? ఆహా!
నెమలి పింఛం అన్ని దిష్టి దోషాలను లాగేస్తుంది. ఉదయం నిద్రలేవగానే అందుకే నెమలి పింఛాన్ని చూస్తే చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
అంతకు ముందు రోజు మనకి ఏ దృష్టి దోషాలున్నా అవన్నీ కూడా ఆ నెమలి పింఛం తీసేసుకుంటుంది.
పోయిద్దంటారు. ఆ!
అంతటి శక్తి నెమలి పింఛానికి ఉంది. ఇన్ని మార్గాలు మనకు పరిహార శాస్త్రంలో చెప్పారు.
ఉంది.
వీటిలో ఏది ఆచరించినా సరే అన్ని రకాలైన దృష్టి దోషాల నుంచి బయటపడచ్చు. దిష్టి మాత్రం ఖచ్చితంగా ఉంది, సైంటిఫిక్ గా ఉంది.
అవును.
సైంటిఫిక్ గా హ్యూమన్ బాడీ నుంచి వచ్చేటటువంటి నెగిటివ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ దిష్టి.
హ్మ్.
అది కంటి నుంచి వస్తుంది. అనేక దేశాల్లో దీనికి అనేక పేర్లు పెట్టారు. ఆ నెగిటివ్ ఎనర్జీ పోగొట్టడానికి ఈ పరిహారాలన్నీ పాటించినట్లయితే ఖచ్చితంగా దృష్టి దోషం నుంచి బయటపడచ్చు.
పోయిద్ది. ఏ దిష్టయినా.
అలాగే అమావాస్య రోజు ఎడంకాలికి నల్లదారం కట్టుకోవాలి.
అమావాస్య రోజు.
ఆ అమావాస్య రోజు ఎవరైతే ఎడంకాలికి నల్లదారం కట్టుకుంటారో వాళ్ళకి అసలు దిష్టి తగలదని కూడా తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పారు.
హుహు.
అది కూడా ఎలా కట్టుకోవాలి? అమావాస్య రోజు ఎడంకాలికి నల్లదారం కట్టుకొని మళ్ళీ వచ్చే అమావాస్యకి పాత నల్లదారం తీసేసి జిల్లేడాకులో ఉంచి దాన్ని కాల్చేయాలి.
ఆహా! అంటే తీసి పడేయకుండా ఆ విధంగా గా హ్మ్.
మళ్ళీ కొత్తగా నల్లదారం కట్టుకోవాలి. ఆ తీసి పడేయకూడదు, దాన్ని కాల్చేయాలి. వీలైతే జిల్లేడాకులో ఉంచి కాల్చేయండి.
కాల్చాలంటారు. హ్మ్.
మాకు జిల్లేడాకు అందుబాటులో లేదండి అనే వాళ్ళు ఎవరైనా ఉంటే మామూలుగా అయినా సరే పాత నల్లదారాన్ని కాల్చేయండి.
హ్మ్.
ప్రతి అమావాస్యకి కొత్త నల్లదారం ఎడమ కాలికి కట్టుకోండి.
ఉండాలంటే. చిన్న పిల్లలైనా సరే, పెద్దవాళ్ళైనా.
చిన్న పిల్లలైనా సరే, పెద్దవాళ్ళైనా సరే, స్త్రీలైనా సరే, పురుషులైనా సరే అమావాస్య రోజు ఎడంకాలికి నల్లదారం కట్టుకుంటే వాళ్ళకి దిష్టి తగలదు, ఎట్టి పరిస్థితుల్లో తగలదు.
హ్మ్.
ఒకవేళ తగిలినా ఆ దిష్టి మొత్తం తొలగిపోతుంది.
పోయిద్దంటారు.
స్త్రీలు బయటికి వెళ్ళేటప్పుడు కూడా అరికాలి దగ్గర కాటుక చుక్క పెట్టుకుని వెళ్తారు.
అవునండి.
ఎందుకంటే దిష్టి సోకకుండా ఉండటానికి అది బాగా పనిచేస్తుంది.
దిష్టి తగలదు. హ్మ్.
ఛాతి దగ్గర కాటుక చుక్క పెట్టుకున్నా కూడా స్త్రీలకు ఎలాంటి దృష్టి దోషము తాకదు. ఇది కూడా మనకి పరిహార శాస్త్రంలో చెప్పారు.
హ్మ్. పరిహారమే అది.
ఎన్నున్నా కూడా ఆదివారం రాత్రి పూట పరిహారం ఒకటి, అమావాస్య రోజు ఎడంకాలికి నల్లదారం పరిహారం ఒకటి.
బా రిజల్ట్ ఉంటుందంటారు.
ఈ రెండు మాత్రం తిరుగులేని విధంగా అద్భుతమైన ఫలితాలను కలిగింపజేస్తాయి.
మంచి పరిహారం తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలండి.
మంచిదమ్మా. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.